నటరత్న ntr నటించిన లవకుశ చిత్రం దాదాపు 5 ఏళ్ల పాటు నిర్మాణం జరుపుకుని చివరకు విడుదలయ్యి చరిత్ర సృష్టించింది. అయితే నిర్మాణపరంగా లవకుశ రికార్డును అధిగమించిన చిత్రం మరొకటి ఉంది. అందులోనూ ntr హీరోనే. ఆ సినిమా పేరు ఎవరు దేవుడు. జమున హీరోయిన్గా నటించిన ఈ చిత్రం దాదాపు 9 ఏళ్ల పాటు నిర్మాణంలో ఉంది. తమిళంలో హిట్ అయిన ఓ చిత్రం ఆధారంగా రూపొందిన ఈ చిత్రంలో ntr నాస్తికుడిగా నటించారు. 1972లో నిర్మాణం మొదలైంది. భీమ్ సింగ్ దర్శకుడు. 10 రీళ్లు పూర్తయిన తర్వాత షూటింగుకు తొలి బ్రేక్ పడింది. నిర్మాత వాసు మీనన్ కూడా మరణించారు. 1977లో ఆయన కుమారులు ఎన్టీఆర్ను కలిశారు. వారి పరిస్థితి చూసి ntr డేట్స్ ఇచ్చారు. జమున కూడా సహకరించారు. సినిమా పూర్తి చేసి విడుదల చేయాలనుకునే సమయానికి ntr ఇమేజ్లో మార్పు వచ్చింది. అడవి రాముడు, యమగోలా వంటి సినిమాలకు పనిచేస్తున్నారు. దాంతో ఎవరు దేవుడు చిత్రాన్ని కొనడానికి ఎవరు ముందుకు రాలేదు. రకరకాల రిలీజ్ డేట్స్ అనుకున్నారు. చివరికి నిర్మాతలు నానా తిప్పలు పడి 1981 మార్చి 4న విడుదల చేశారు. ఆ సినిమా ఆడలేదు.